ఉన్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. వైద్య ఆరోగ్య శాఖలో వైద్య ఆరోగ్య శాఖలో ఏడు వేల తొమ్మిది వందల ఇరవై ఏడు మందికి స్థానచలనం అయితే కల్పించడం అయితే జరిగిందనమాట. ముగింపు దశకు వైద్యులు ఉద్యోగుల బదిలీలు. వైద్య ఆరోగ్య శాఖలో చేపట్టిన సాధారణ బదిలీలో ఏడు వేల తొమ్మిది వందల ఇరవై ఏడు మంది వైద్యులు ఇతర సిబ్బందికి స్థానచలనం కలిగింది. సంబంధిత ఉద్యోగులు నియామక ఉత్తర్వులు అయితే అందజేస్తున్నట్లయితే బదిలీ అయిన వారు ఈ నెల ఇరవై మూడులోగా విధుల్లో చేరాల్సి ఉంటుందన్నమాట. గత నెల ముప్పై ఒకటిన చేపట్టిన ప్రక్రియ బదిలీల ప్రక్రియ ముగిసిందని వైద్య ఆరోగ్య శాఖ అయితే ప్రకటించింది. ముఖ్యంగా వైద్య ఆరోగ్య శాఖ పరిధిలో పనిచేస్తున్న తొమ్మిది వేలకు పైగా ఏఎన్ఎం గ్రేడ్ త్రీ బదిలీలకు గ్రేడ్ త్రీల బదిలీలకు గ్రామ సచివాలయ శాఖ చేపట్టేసిన చేపట్టాల్సి అయితే ఉంది. సాధారణ బదిలీల ప్రక్రియ ముగింపు దశకు చేరడంతో మూడేళ్ల సర్వీస్ పూర్తి చేసుకున్న పాలనా సిబ్బంది ఎంతమంది బదిలీ అయ్యారు, ఐదేళ్ల దాటిన ఇంకా ఎంతమంది అయితే ఒకే చోట కొనసాగుతున్నారనే అంశంపై వివరాలు అయితే ఇవ్వాలని చెప్పేసి మంత్రి సత్యకుమార్ యాదవ్ అయితే తెలిపారు. సీనియారిటీ డిప్యూటీ డైరెక్టర్లు కూడా బదిలీ అయితే అవుతున్నారన్నమాట. వైద్య ఆరోగ్య శాఖలో వివిధ హోదాలో చాలా కాలంగా పనిచేస్తున్న పలువురు సీనియర్ డిప్యూటీ డైరెక్టర్లు ప్రభుత్వం బదిలీ అయితే చేసింది. జాతీయ ఆరోగ్య మిషన్ ముఖ్య పరిపాలనాధికారి ఎం గణపతిరావును A P state AIDS control society ప్రధాన కార్యాలయానికి బదిలీ అయితే చేసింది. ఆ స్థానంలో మనకు చూసుకున్నట్లయితే నేషనల్ హెల్త్ మిషన్లో డయాలసిస్ విభాగానికి చెందిన నోడల్ అధికారిగా ఉన్న డి శ్రీనివాసరావు ప్రకాశ్రావును అయితే నియమించినట్లయితే తెలుస్తుంది. డైరెక్టర్ ఆఫ్ పబ్లిక్ హెల్త్లో డీడీగా పనిచేస్తున్న వివి శేషారెడ్డిని National Urban Health Mission state nodal అధికారిగా నియమించారు. ఆ స్థానంలో ఒంగోలు సర్వజన ఆసుపత్రిలో పనిచేస్తున్న అధికారి ఎం మంజులను అయితే నియమించారన్నమాట. డైరెక్టర్ ఆఫ్ మెడికల్ ఎడ్యుకేషన్ కార్యాలయంలో పనిచేసే ఉప సంచాలకులు కె అప్పారావును బదిలీ చేసి ఎన్హెచ్ఎంఏలో పనిచేస్తున్న డాక్టర్ ఎం విజయలక్ష్మికి అయితే స్థానం కల్పించారు. సో ఈ విధంగా మొత్తంగా ఈ ప్రాసెస్ అయితే పూర్తయితే అవుతుందన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్.